నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామంలో ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి పథకాలకు, మోడీ గారు చేస్తున్నటువంటి మంచి పనులకు ఆకర్షితులై పలువురు యువతులు పార్టీలో చేరి జెండాను వారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, ముడిమాల రమేష్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి వెంకట రంగారావు, మేకపాటి మాల్యాద్రి నాయుడు, వెంకటస్వామి నాయుడు, రోశయ్య, మురళి, మురళీధర్ రెడ్డి, శ్రీనాథ్ రెడ్డి, గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్ మాతా కే జై, బోలో భారత్ మాతా కే
జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం, వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై మాతా కే, భారత్ మాతా కే. అందరికీ నమస్కారం. నా పేరు కదిరి వెంకటరంగారావు, భారతీయ జనతా పార్టీ ఉదయగిరి నియోజకవర్గ కన్వీనర్ని. ముఖ్యంగా ఈరోజు మన నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చేసే మంచి పనులను చూసి ఆకర్షితులైనటువంటి అప్పసముద్రం యువత పార్టీలో జెండా ఆవిష్కరణ చేసి పార్టీలో చేరడం జరిగింది. వారికి మా పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, మన నియోజకవర్గంలో ఏం చేసిందని ఈ మధ్య వికసిత్ భారత్ యాత్ర ఒకటి చేపట్టడం జరిగింది. ఆ యాత్ర ద్వారా ప్రతి పంచాయతీకి మన పంచాయతీకి ఎన్ని నిధులు ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఏమిచ్చిందని కూడా తెలియజేస్తూ తిరుగుతూ ఉంది. ఈ యాత్ర వల్ల యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆకర్షితులై పార్టీలోకి చాలా మంది చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇదే ఉదయగిరి నియోజకవర్గం నుంచి, ఇదే ఉదయగిరి మండలం నుంచి ఈ రోజు స్టార్ట్ అయింది. రాబోయే రోజుల్లో చాలా మందిని మేము చేరుస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మనకు చేసింది ఏమిటంటే, మనకి ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రధానమంత్రి గారు ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు భారతదేశంలో ఎక్కడైనా వాళ్ళు ఆరోగ్య ఆరోగ్యం చూపించుకునే విధంగా మన నరేంద్ర మోడీ గారు ఇస్తూ ఉంటే, మన జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు లేకుండా ఆ కార్డు మీద కూడా ఆయన బొమ్మేసుకోవడం హేయమైన చర్యని తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఐదు లక్షలు ఇవ్వడానికే హాస్పిటల్లో ఎవరు చేర్చుకోలేదంటే మీరు ఇచ్చే ఆరోగ్యశ్రీ కార్డు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఇస్తున్నారో దాన్ని మీరు బ్లాక్ మెయిల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మీకు ఇరవై ఐదు లక్షలు ఇస్తామని అబద్ధాలు చెప్తూ ఉన్నారు. ముందు మీరు ఇచ్చే ఆరోగ్యశ్రీ కార్డుకి హాస్పిటల్లో చేర్చుకోవట్లేదు. అయ్యా జగన్ గారు, ముందు దాన్ని మీరు ఆలోచించి మీ యొక్క ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో, ఏదైతే హాస్పిటల్స్ బకాయిలు చెల్లించాలో అవి చెల్లించమని కోరుతూ ఉన్నాం. అలాగే నరేంద్ర మోడీ గారు కరోనా వచ్చిన తర్వాత పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారంతా అట్టడుగు స్థాయి నుంచి దిగిపోకుండా మీదకి రావాలని చెప్పి వారికి ఉచిత రేషన్ అందిస్తూ అలాగే రూపాయి రేషన్ కూడా ఇస్తూ ఉన్నారు. మీరు దాన్ని కూడా సిగ్గు లేకుండా ఆపేసి వచ్చిన ఉచిత రేషన్ మాత్రమే ఇస్తున్నారు. ముందు ఇవి చూడండి, మీరు భారతీయ జనతా పార్టీని విమర్శించడం మారండి మీకు తెలియజేస్తూ ఉన్నాం.